Hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాము. సో ఇవాళ నా గార్డెన్లో అయితే కొన్ని ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. సో అవి నా దివాళీకి అయితే సరిపోతాయి అన్నమాట. సో అవన్నీ కూడా వెళ్ళి పిక్ చేసుకుందాము. అండ్ నా దగ్గర ఉన్న కొన్ని మొక్కలు అయితే మీకు చూపిస్తాను ఇవాళ, సో that మీరు కూడా ఎంజాయ్ చేసేయండి.
గార్డెన్ అన్నాననేసి నా దగ్గర చాలా మొక్కలు ఉంటాయని అనుకుంటారేమో, బట్ నా దగ్గర అయితే ఇన్ని మొక్కలే ఉన్నాయి. ప్రజెంట్ మేముంటున్నది కమ్యూనిటీలో కాబట్టి మాకు అంత స్పేస్ ఉండదు. అందుకే నాకు ఎంత వీలవుతుందో, సో ఎన్ని మొక్కలు పెంచుకోగలనో అన్ని మాత్రమే ఇలాగా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే పెంచుతున్నాను. సో నా మొక్కలకి ఎక్కువ సన్లైట్ ఉండేలా నేను బయట పెట్టేశాను అనమాట, గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టేశాను. సో that నేను ఎటువంటి పర్మిషన్ తీసుకోలేదు అండ్ నన్ను ఎవరు కూడా అడగలేదు. సో ఈ మొక్కలు పిచ్చి ఉన్న వాళ్ళకి మనం ఏ కంట్రీ వెళ్ళినా మనకి అంత తేడా లేదు, మనకి కావాల్సింది మనం చేసుకుంటూ పోతాము. అండ్ స్టిల్ మా రిలేటివ్స్ ఎవరైనా కాల్ చేస్తే ఏంటి నువ్వు ఇక్కడ కూడా మళ్ళీ మొక్కలు పెంచుతున్నావా అని ఆ క్వశ్చన్ అయితే అడుగుతారు. బట్ నేను అవేం పట్టించుకోను, మనకు నచ్చింది మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మాకైతే ఇక్కడ విపరీతంగా ఎండలు కాస్తాయి. అందుకే నేను వింటర్ టైంలో కూడా అసలు ఈ చెట్లని ఇంటి లోపలైతే పెట్టరనమాట. అండ్ చాలామందికి స్నో పడే ఏరియాస్లో మొక్కలైతే బతకవు కాబట్టి వాళ్ళు ఇళ్ళలో పెడుతుంటారు. బట్ మాకు మైనస్ డిగ్రీలలోకి వెళ్ళడమే చాలా కష్టము. ఏదో ఒకటో రెండో రోజులు, అది కూడా ఈ జనవరి టైంలోనే జరుగుతుంది. అందుకే నేను మోస్ట్లీ బయట పెట్టేస్తాను, అసలు ఇంట్లలోకి కూడా అస్సలు పెట్టను. అవి మంచిగానే సర్వైవ్ అవుతాయి. అండ్ ఈసారి దివాళీకి అయితే మా బంతి మొక్కలు చాలా ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ బంతి చాలా ఈజీగా గ్రో అయిపోతుందండి. చాలా స్టెమ్స్తో కూడా మనం ఈజీగా గ్రో చేసేసుకోవచ్చు. అండ్ చాలా పాట్లో పెట్టాను, అవి కూడా చాలా సర్వైవ్ అయిపోయాయి. నా దగ్గర అయితే మల్లె మొక్క, జామ మొక్క, అలాగే కొన్ని చామంతులు, ఇలా బంతి మొక్కలు ఇలా కొన్ని ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా నేను మార్కెట్ ప్లేస్ నుంచి తెచ్చుకున్నవి, ఫ్రెండ్స్ ద్వారా సీడ్స్ కలెక్ట్ చేసి వేసుకున్నవి, ఇలాగ ఇండియన్ స్టోర్ నుంచి తెచ్చుకున్నప్పుడు స్టెమ్స్తో ట్రై చేసినవి అన్నమాట. సో అలాగా నేను వాటి నుంచి వచ్చిన సీడ్ని మళ్ళీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ, సో నేను యూజ్ చేసుకుంటూ ఇలాగ నేను ఆ ప్రాసెస్ అనేది చేస్తున్నాను. చాలామంది అడుగుతారు నీకు సీడ్స్ ఎక్కడి నుంచి వచ్చాయనేసి. సో నేను ఫాలో అయ్యే టిప్స్ అయితే వాళ్ళకి తెలియదు, బట్ నేను షేర్ చేస్తాను అనమాట. సీడ్స్ అన్నీ కూడా నేను మా ఫ్రెండ్స్కి ఈజీగా షేర్ చేసేస్తూ ఉంటాను. అండ్ ఈ తోటకూర కూడా ఇలా ఇండియన్ స్టోర్ నుంచి తెచ్చుకున్నప్పుడు కొన్ని సీడ్స్ ఉండే అందులో. సో అవి ఇలా పాట్లో వేసిన తర్వాత అవి గ్రో అయ్యి తర్వాత వాటి నుంచి సీడ్స్ రావడం, అలాగ నా దగ్గర చాలా సీడ్స్ అయితే నేను ఇలా కలెక్ట్ చేసుకుంటూ పెట్టుకుంటాను. ఇక మాకు ఇక్కడ వెదర్ విషయానికి వస్తే ఇండియాలో లాగే ఇక్కడ కూడా భయంకరంగా ఎండలు కాస్తాయండి. అండ్ వింటర్ టైంలో స్నో అయితే పడదన్నమాట. అండ్ మైనస్ డిగ్రీలోకి వెళ్ళడం కూడా చాలా కష్టము. ఏదో జాన్ టైంలో ఒక రోజు అలా 2 రోజులు అలాగా మైనస్లోకి వెళ్తుంది అంతేకాని సో వెదర్ అనేది కంప్లీట్గా బాగానే ఉంటుంది కాబట్టి నేను ప్లాంట్స్ని ఇంట్లోకి అయితే షిఫ్ట్ చేయను, బయటే ఉంచేస్తాను. అండ్ అవి మంచిగా సర్వైవ్ అవుతాయి కూడా. అండ్ డైలీ వాటర్ ఇస్తే సరిపోతుందండి, అవి మంచిగానే సర్వైవ్ అవుతాయి. అండ్ ఈ గోంగూర కూడా రీసెంట్గా ఇండియన్ స్టోర్ నుంచి తెచ్చుకున్నదే. స్టెమ్స్తో ట్రై చేద్దాం అనేసి స్టెమ్స్ పెట్టాను అనమాట. సో అవి కూడా మంచిగా సర్వైవ్ అయ్యాయి. అండ్ ఈ మునగ చూసారు కదా, మునగ రీసెంట్గా నా షార్ట్ వీడియో పెట్టాను. సో చాలామంది కామెంట్స్ చేశారు, చాలా బాగా వస్తుంది అక్క మునగ మొక్క అనేసి. సో అదన్నమాట. కొంచెం కొంచెం కేర్ తీసుకుంటే చాలండి, ఎంత తక్కువ ప్లేస్లో అయినా మనం చక్కగా లీఫీ వెజిటేబుల్స్ పెట్టుకోవచ్చు. యాక్చువల్గా ఇది బచ్చలి, తెల్ల బచ్చలి. ఇండియాలో ఉన్నప్పుడు అసలు తినేవాళ్ళం కాదు, కానీ ఇక్కడికి వచ్చినాక దాని వాల్యూ కూడా తెలిసింది. సో ఇవి వచ్చేసి నేను బాల్కనీలో పెట్టుకుంటున్న ఇండోర్ ప్లాంట్స్. సో కొన్ని చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే కొంచెం కలెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇవైతే స్ప్రౌట్స్, మనకి పెసలు ఉంటాయి కదా, ఆ పెసలు అలాగే మెంతులు ఇలాగా ఒకరోజు వాటర్లో నానబెట్టేసి ఇలాంటి ట్రేలో నేను వేశాను. సో యాక్చువల్గా ఇవి చాలా పనికొస్తాయి, జస్ట్ ఇండోర్లో పెంచుకోవడానికి ఈ ట్రేస్ చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట.
అండ్ నేను ఇప్పుడు చూపించబోయేది వచ్చేసి ఇది డిటర్జెంట్ లిక్విడ్ బాటిల్ అనమాట. సో అది కొంచెం పెద్ద సైజులో ఉండేసరికి నేను మొక్కలు పెంచుకోవచ్చు కదా అనేసి ఇలా హోల్స్ పెట్టేశాను. వాటిల్లో నేను ఈ తోటకూర సీడ్స్ అయితే పెట్టాను అనమాట. సో చాలా మంచిగా హెల్తీగా గ్రో అయ్యింది. అండ్ సమ్ టైమ్స్ నేను కిచెన్ కంపోస్ట్ కూడా వాటిలో వేసేస్తూ ఉంటాను, కొంచెం హెల్తీగా పెరుగుతాయి మొక్కలు అనేసి. సో ఈ విధంగా అయితే నేను ఇవాళ హార్వెస్ట్ అయితే చేశాను అనమాట. సో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.